8లక్షల విలువ చేసే 130 గ్రాముల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకుని నిందితుడిని అరెస్ట్ చేసినట్లుగా డీఎస్పీ సాయినాథ్ తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు చిత్తూరు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత ఏడాది జూన్ నుండి ఈ ఏడాది జూన్ వరకు చిత్తూరు వన్ టౌన్, టూ టౌన్ పరిధిలో ఇంటి తాళాలు పగలగొట్టి బంగారు నగల దొంగతనంపై దర్యాప్తును ప్రారంభించామన్నారు. ఇందులో భాగంగా కాట్పాడి వద్ద గుడియాత్తం చెందిన మొహమ్మద్ బిలాల్ అలియాస్ ప్రభు అనే నిందితుడిని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి 8 లక్షల విలువ చేసే 130 గ్రాముల బంగారు నగలను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు. ఇతనిపైన చిత్తూరు వన్ టౌన్ పరిధిలో మూడు కేసులు, టూ టౌన్ పరిధిలో రెండు కేసులు, తమిళనాడులో పలు కేసులు నమోదైనట్లుగా తెలిపారు.
వాళ్ళు ఆల్రెడీ ఫిర్యాదు ఇచ్చింటారు కాబట్టి కేసు కట్టింటారు.
కేసు కట్టిన వాటికి వాళ్ళకి సంబంధించింది.
Yes. Establish అయిన తర్వాత.
సార్, నేరస్తుపైన గతంలో కేసు.
ఏదో ఒకటి దొంగ ఇట్లా ప్లాన్గా చేసే దొంగలు ఏదో కవర్ జాబ్ అనుకుంటారు. ఆ కవర్ జాబ్తో వాళ్ళు ఈ ఏరియా పరిచయాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు దొంగతనం చేస్తారు. ఆ విధంగా దొంగతనం చేసిన వస్తువుని వాళ్ళు డిస్పోజల్ చేయడం వెరీ ఈజీగా ఉంటుంది. ఏదో పని చేస్తున్నాడు, సంపాదిస్తున్నాడు అని నమ్మిస్తారు. అవన్నీ కవర్ జాబ్స్ మాత్రమే. ఒరిజినల్గా వాళ్ళ వృత్తి దొంగతనం.
అతను ఒకడేనా? అంటే ఇంత దొంగతనంలో ఒకడు?
హెచ్బి అఫెన్స్లో సింగిల్గా చేస్తారు. వాళ్ళ అసోసియేషన్ కూడా, అసోసియేట్తో పాటు చేసిన నేర చరిత్ర కూడా అతనికి ఉంది. కేసులో మాత్రం అతను ఒకడే చేసినట్టు తెలిసింది.
సార్.
అసోసియేట్స్తో పాటు కూడా అక్కడ తమిళనాడు అక్కడ చేసిన చరిత్ర అయితే ఉంది. మేము మనకు కాట్పాడి దగ్గర ఒక పాత నేరస్తుడు మహమ్మద్ బిలాల్ అని అతను అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి దాదాపు 8 లక్షల నుంచి బంగారు ఆభరణాలు స్వాధీనం పరచుకోవడమే. ఇవి 2023 జూన్ నుంచి 2024 జూన్ వరకు మనకు తిరుపతి, చిత్తూరు వన్ టౌన్, టూ టౌన్ ఏరియాలో తాళం వేసిన ఇల్లును టార్గెట్ చేసి అతను దొంగతనాలకు పాల్పడినాడు. ఈ కేసును ఛేదించడంలో చిత్తూరు ఎస్పీ మణికంఠ చక్రవర్తి గారు, one town, two town CI గారిని ఆధ్వర్యంలో వాళ్ళ ఐడి పార్టీ సూచన మేరకు పనిచేసి ఈ దొంగని పట్టుకొని ఈ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సిబ్బంది ఎవరైతే IT board సిబ్బంది, one town CI, two town CI Manikanta నేను అభినందిస్తున్నాను.